హాయ్ అండి, this is Lakshmi. Controversy care of address గా నిలిచారు duvvada srinivas, divvela madhuri. ఈ జంట చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. టాలీవుడ్ ప్రముఖుల కంటే సెలబ్రిటీలుగా మారిపోయారు. సోషల్ మీడియాతో పాటు డిజిటల్ ప్లాట్ఫామ్ కూడా వీరి హవా నడుస్తోంది. 2-3 ఛానళ్లు వీరి ఎపిసోడ్తోనే నడుస్తున్నాయి. అంటే మీరు ఏ స్థాయిలో సెలబ్రిటీలుగా మారారో అర్థమవుతోంది. అయితే వీరి ఫ్యూచర్ అనేది ఏంటనేది తెలియడం లేదు, కానీ ఫ్యూచర్ ప్లాన్స్ మాత్రం చాలానే ఉన్నాయి. తాజాగా ఈ జంట వస్త్ర వ్యాపారంలో అడుగు పెడుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో తమ వ్యాపార సంస్థలను విస్తరించాలని భావిస్తోంది. ముఖ్యంగా హైదరాబాద్లో వస్త్ర వ్యాపార రంగంలో అడుగుపెట్టి వాటిని తెలుగు రాష్ట్రాల్లో విస్తరించాలన్నది వీరి ప్లాన్. దువ్వాడ శ్రీనివాస్కు వ్యాపార రంగంలో మంచి అనుభవం ఉంది. బ్లాక్ గ్రానైట్ వ్యాపారం చేసేవారు. ఆయన భార్యతో కలిసి అనేక వ్యాపారాలు కలిసి చేసేవారు. ఈ దంపతుల మధ్య విభేదాలకు ప్రధాన కారణం divvala madhuri అనే తెలుస్తోంది. ఈమెని పాలిటిక్స్ ద్వారా పరిచయం చేసింది వాణినే. పరిచయం చేసినంత మాత్రాన తన భర్తను తీసుకోమని ఎవరూ చెప్పరు కదా. దానిని బట్టి అర్థం చేసుకోవచ్చు. మంచికి పోతే చెడు ఎదురైనట్లుగా వాణి పరిస్థితి పాపం అస్తవ్యస్తం అయ్యింది. ఇక duvvada srinivas గారికి ఇద్దరు పిల్లలు. పాపం చాలా అవమానాలు ఎదుర్కొన్నారు. divvala madhuriకి సాఫ్ట్వేర్ జాబ్ చేసే భర్త, ముగ్గురు పిల్లలు. మరి వీళ్ళిద్దరికీ జత కుదిరింది. టూర్స్, డ్యూయెట్స్, రీల్స్ చేయడం, కలిసి షోస్ చేయడం, కలిసి ఇంటర్వ్యూలు చేయడం, ఇవన్నీ చూసిన పాపం శ్రీనివాస్ గారి భార్య పరిస్థితి ఊహించుకోండి. ఓకే, వీళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్ లో ఉన్నారు. అది పబ్లిక్ గా చెప్పుకుంటున్నారు. ఇంటర్వ్యూస్ లో కూడా అందరూ వీరిద్దరిని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. టాప్ సెలబ్రిటీస్ అయిపోయారు. ఎంతో మంది ఖండించారు కూడా ఇది తప్పు అని. వీళ్ళు ఇలా ప్రవర్తిస్తే పిల్లల పరిస్థితి ఏమిటి? ఇక వీళ్ళిద్దరూ వకుళ silks అనే షోరూమ్ ని చందానగర్ లో ఓపెన్ చేశారు. ఎన్నో కోట్ల రూపాయలతో దాన్ని మొదలు పెట్టినట్లుగా చెప్పారు. దాని ఓపెనింగ్ కి నిధి అగర్వాల్, బేబక్క, దివి కూడా హాజరైనట్లుగా తెలుస్తోంది. ఇక ఈ షోరూమ్ తో పాటు ఇంకా అనేక బ్రాంచెస్ రెండు రాష్ట్రాల్లో కూడా ఏర్పాటు చేస్తారని ఇంటర్వ్యూలో చెప్పారు. కలికాలం అంటే ఇదేనేమో. భార్య పిల్లలు ఉండగానే డైవోర్స్ కాకుండా వేరే ఆడదాంతో గుళ్ళు గోపురాలు, షాప్స్ ఓపెనింగ్స్, పబ్లిక్ గా మ్యారేజ్ చేసుకున్నామని చెప్పడం, విడాకులు కాకుండా అలా వేరే పెళ్లి చేసుకోవచ్చా? దాన్ని ఎవరు ఎందుకు ఖండించరు? ఒక స్త్రీ స్థానంలో ఆలోచిస్తే వాణి గారికి ఎంత గుండె కోత. ఆడపిల్లలకు న్యాయం చేసే పవన్ కళ్యాణ్ గారు దీన్ని గమనిస్తారని ఫ్యాన్స్ ఎంతో ఆశ ఎదురు చూస్తున్నారు. 2 డేస్ బ్యాక్ ఒక ఇంటర్వ్యూలో కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడింది divvala madhuri. అసలు ఆవిడకి పవన్ అనే పేరు ఎత్తే అర్హత ఉందా? పవన్ కళ్యాణ్ గారిని ఏమైనా అంటే ఆయన ఫ్యాన్స్ ఊరుకుంటారా? మనం ఏం చేస్తున్నాం, ఎక్కడి నుండి వచ్చాం, ఎవరిని అంటున్నాం, మన స్థాయి ఏమిటని ముందుగా తెలుసుకోవాలి. మరి ఎలక్షన్స్ ముందు duvvada srinivas పెళ్ళిళ్ళు అని ఏవో నీతులు చెప్పారు. మరి ఆయన ఇప్పుడు చేసిందేమిటి? గురువింద గింజ అనే సామెతలాగా ఉంది. మరి ఇలాంటి విషయాలన్నీ పబ్లిక్ కూడా సోషల్ మీడియా వేదికగా ఖండించాలి. కర్మ వెనకాలే ఉంటుంది, అది ఎవరిని విడిచిపెట్టదు, తన పని తప్పక చేస్తుంది. దువ్వాడ వాణి గారికి పిల్లలకు తప్పనిసరిగా న్యాయం జరుగుతుందని భావిస్తాం. Okay guys, thanks for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్.